ఇంట్లో ఏం లేనప్పుడు సడన్గా ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఎగ్ బిర్యానీ చేసి పెట్టండి, బిర్యానీ కూడా మర్చిపోతారు. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు పెద్ద సైజ్ ఆనియన్, 2 పెద్ద సైజ్ టమాటాలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పెరుగు, ఇంకా పొడుగా చీల్చిన మిర్చి. టమాటాని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు తీసుకోవాలి, 4 కానీ 5 కానీ ఎంత మెంబర్స్ ఉంటే అన్నీ. కుక్కర్లో చేసుకుంటే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. మామూలుగా మన బౌల్లో అయినా సరే చేసుకోవచ్చు, బట్ కుక్కర్లో ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, ఇమీడియట్ ప్రాసెస్. ఆయిల్ తీసుకొని కొద్దిగా చిటికెడంత పసుపు వేసి అందులోనే కారం, ఉప్పు వేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఎగ్స్ అనేవి వేయాలి. హై ఫ్లేమ్లో చేసుకోకండి ఈ ప్రాసెస్, గుడ్లు పేలే అవకాశం ఉంటుంది. లో ఫ్లేమ్ పెట్టి అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చేసుకోండి. ఎగ్స్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేగనిస్తే ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఎగ్ ఫ్లేవర్ అనేది ఆయిల్లో యాడ్ అయ్యి మన బిర్యానీకి టేస్ట్ వస్తుంది. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకొని ఎగ్స్ పక్కకు తీసుకున్నాక పొడుగా చీల్చుకున్న మిర్చి, యాలకులు, సాజీరా, మీ దగ్గర ఏ మసాలా ఉంటే హోల్ మసాలా, స్టార్, అనాస ముగ్గ అవన్నీ వేసుకొని ఇలా ఇట్లా స్మాష్ చేసి వేసుకుంటే 4 are 5 పట్టే దగ్గర 2 are 3 కరివేపాకు, పెద్ద సైజ్ ఆనియన్ వేసుకొని అవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అందులోనే మనం ఇందాక టమాటో పేస్ట్ చేసుకోవాలని చెప్పాను కదా, ఆ టమాటో పేస్ట్ వేసుకొని ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి. పైకి తేలాక అల్లం పేస్ట్ కొద్దిగా, ఆల్రెడీ పసుపు యాడ్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. అది కొద్దిసేపు ఆయిల్లో మగ్గాక తగినంత కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ కారం ఇంకా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాక పెరుగు అనేది యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా పెరుగు కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి గ్రేవీ కొద్దిగా ఎక్కువ అవసరం ఉంది అనుకుంటే, బాగా స్పైసీగా తినేవాళ్ళు కావాలి అనుకుంటే, జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే పెరుగు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇంకా ధనియా పౌడర్, చికెన్ మసాలా అన్నీ వేసుకొని, ఇంకేమైనా అదర్ మసాలా ఉంటే, బిర్యానీ మసాలా ఉంటే వేసుకొని ఒక్కసారి ఇట్లా కలుపుకొని 2 మినిట్స్ అయ్యాక కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకొని పక్కకి బియ్యం నానబెట్టుకోవాలి. కడుక్కొని ఒక గ్లాస్ బియ్యానికి 1.5 వాటర్ చాలు. మంచి మరీ మెత్తగా కాకుండా మరీ బియ్యం బియ్యం కాకుండా కరెక్ట్ సరిపోతాయి ఈ కొలత. పాత బియ్యానికైనా కొత్త బియ్యానికైనా ఒక గ్లాస్కి, పాత బియ్యం అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్న్నర పోసి కొన్ని లైట్ యాడ్ చేయండి మరీ పాత బియ్యం అయితే. లేదు కొత్త బియ్యం మొన్ననే తెప్పించుకున్నాం అనుకుంటే ఒక గ్లాస్కి ఒకటి సగం కన్నా కొద్దిగా తక్కువ పోయండి. ఇలా కలిపాక కొద్దిసేపు ఇలా మూత పెట్టి ఉడికించుకున్నాక విజిల్ రాకముందే కొద్దిగా తీసి ఎగ్స్ అనేవి వేసుకోవాలి. అప్పుడు ఎగ్స్ అనేవి పైనే ఉంటాయి, లోపలికి వెళ్ళిపోకుండా చితికిపోకుండా. ఈ ఎగ్స్ వేసిన తర్వాతకి హై ఫ్లేమ్ మీద పెట్టి correct 1 whistle, only 1 whistle రాగానే ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. 15 మినిట్స్ తర్వాత చూసారా ఎంత మంచిగా. Thank you, subscribe.